హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ ఆవకాయ తయారు చేసుకుందాము. దానికోసం చింతపండు వాడకుండా మనకి సమ్మర్ సీజన్లో దొరికే మామిడికాయతోని ఈ పచ్చడి తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మునగ ఆవకాయ కోసం నేను మునక్కాయ ముక్కల్ని ముందుగానే కడిగేసి ఆరబెట్టుకున్న తర్వాత 4 కప్పుల ముక్కల్ని తీసుకున్నాను. అలాగే 2 కప్పుల మామిడికాయ ముక్కల్ని తీసుకున్నానండి. మనం మునక్కాయ తీసుకునేటప్పుడు కొంచెం ముదురుగా ఉన్నది తీసుకుంటే ఉప్పు ఎక్కువ లాగకుండా పచ్చడి అనేది చాలా బాగుంటుంది, ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. మనం ఏ కప్పుతో అయితే మునక్కాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పులతో 2 కప్పుల పల్లీల నూనె తీసుకున్నానండి. మీరు ఇక్కడ పప్పు నూనె కూడా తీసుకోవచ్చు ఆ ప్లేస్లో. దాంట్లోనే ఈ మునక్కాయ ముక్కల్ని ఒక 50% వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చాలామంది మునక్కాయ ముక్కల్ని పచ్చివాటినే పచ్చడి కలుపుతారండి, కానీ అది కొంచెం కండ్రగా అనిపిస్తుంది నాకైతే. అందుకని నేను ఒక 50% వరకు ఫ్రై చేసి తీసుకున్నాను. వీటిని బాగా చల్లారిన తర్వాత మనం పచ్చడి అనేది కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ముక్కలన్నీ చల్లారి పెట్టుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా దీంట్లోనే వేసుకున్నానండి. తర్వాత మనం ఏ కప్పుతో ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కారం తీసుకుంటున్నాను. ప్యాకెట్ కారం కంటే కూడా మనకి పచ్చడి కారం అని బయట దొరుకుతుందండి, ఆ కారం అయితే బాగుంటుంది. తర్వాత కల్లుప్పుని ఎండబెట్టిన తర్వాత పొడి చేసి ఒక అరకప్పు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను వచ్చి వెల్లుల్లిపాయలు కొన్ని దంచి వేసుకుంటున్నానండి. మన ఇష్టాన్ని బట్టి వెల్లుల్లిపాయలు అయితే ఎన్నైనా వేసుకోవచ్చు. నాకు కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే ఇష్టం అని చెప్పి నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. దంచైనా వేసుకోవచ్చు, మీరు వలుచుకునైనా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు మెంతుల్ని వేయించి పౌడర్ చేసి తీసుకున్నానండి. దీంట్లో మనం ఆవపిండి వాడము, ఓన్లీ మెంతిపిండి మాత్రమే వాడతాము. ఈ పచ్చడికి మెంతిపిండి అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఇది మొత్తాన్ని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి ముక్కకు పట్టేటట్టు. మనం ముందుగా మునక్కాయలు వేయించి పెట్టుకున్న పల్లీల నూనె ఉంది కదా, అది చల్లారిపోయిన ఆ నూనెను దీంట్లో వేసుకుని పచ్చడి మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు కానీ ఏమీ అవసరం లేదండి, డైరెక్ట్గా మనం ఇలా కలిపేసుకోవచ్చు. నూనె అనేది చూసుకుని మనకి చాలలేదు అనిపిస్తే ఇంకాస్త వేసి కలుపుకోవచ్చు. నేనైతే ముందుగా 2 కప్పుల నూనె వేసుకున్నాను కదా, ఇంకొక అరకప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మనకి ఊరగాయలు అనగానే కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇంకాస్త మనం వేసుకున్నా పర్వాలేదండి. నేను ఈరోజు కలిపాను కాబట్టి మూడో రోజు ఇంకొకసారి కలిపేసుకుని కాస్త నూనె అవసరం అనిపిస్తే పైనుంచి ఇంకాస్త నూనె వేసుకుంటాను. మునక్కాయ ముక్కలు మనం ఫ్రై చేసి వేసుకున్నాం కాబట్టి 3 రోజుల తర్వాత హ్యాపీగా ఈ పచ్చడిని తినేయచ్చండి. అదే పచ్చిది వేసుకుంటే ఒక 20 రోజుల వరకు కూడా ఇది ఊరాల్సి ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.